om shanti. ఈరోజు జూలై 30వ తేదీ 2024. సాకార మురళి సారాంశము. మధురమైన పిల్లలు, తండ్రి ఒక్కరే దుఃఖహర్త సుఖకర్త. వారే మీ దుఃఖాలన్నింటినీ దూరం చేస్తారు. మనుషులు ఎవరి దుఃఖాలను దూరం చేయలేరు అంటారు బాబా. ప్రశ్న: విశ్వంలో అశాంతికి కారణమేంటి? శాంతి స్థాపన ఎలా జరుగుతుంది? సమాధానం: విశ్వంలోని అశాంతికి కారణం అనేక అనేక ధర్మాలు. కలియుగాంతంలో అనేకత ఉన్నప్పుడు అశాంతి ఉంటుంది. తండ్రి వచ్చి ఒక్క సత్యధర్మ స్థాపన చేస్తారు. అక్కడ శాంతి ఏర్పడుతుంది. ఈ లక్ష్మీనారాయణుల యొక్క రాజ్యంలో శాంతి ఉండేదని, పవిత్ర ధర్మము, పవిత్ర కర్మ ఉండేవని మీరు అర్థం చేసుకోగలరు. కళ్యాణకారి అయిన తండ్రి మళ్ళీ ఆ కొత్త ప్రపంచాన్ని తయారు చేస్తూ ఉన్నారు. అందులో అశాంతి అనేటటువంటి మాటే ఉండదు అంటారు బాబా. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు తల్లి తండ్రి బాప్దాదాల యొక్క ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక తండ్రి ఆత్మిక పిల్లలకు నమస్తే. ఆత్మిక పిల్లలు ఆత్మిక తల్లి తండ్రికి ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు డబల్ నమస్తే. ధారణ కొరకు ముఖ్యమైన సారం. మొదటి పాయింట్, రాజయోగ విద్య సంపాదనకు ఆధారం. ఎందుకంటే దీని ద్వారానే మనం రాజాదిరాజులుగా అవుతాము. ఈ ఆత్మిక చదువును రోజు చదవాలి మరియు చదివించాలి. రెండవ పాయింట్, బ్రాహ్మణులైన మేము సత్యమైన ముఖ వంశావళికి చెందిన వాళ్ళం. మేము కలియుగి రాత్రి నుండి తొలగిపోయి పగలులోకి వచ్చాము అనే నష సదా ఉండాలి. ఇది కళ్యాణకారి పురుషోత్తమ సంగమ యుగము. ఇందులో స్వకళ్యాణము మరియు సర్వుల కళ్యాణము చేయాలి. ఈరోజు వరదానం, ప్రతి శ్రేష్ఠ సంకల్పాన్ని కర్మలోకి తీసుకొని వచ్చేవారు మాస్టర్ సర్వశక్తివాన్ భవ. వరదానం యొక్క వివరణ, మాస్టర్ సర్వశక్తివంతులు అనగా సంకల్పాలు మరియు కర్మలు సమానంగా ఉండాలి.
సంకల్పాలు చాలా శ్రేష్టంగా ఉంటూ కర్మలు సంకల్పం అనుసారంగా లేకపోతే వారిని మాస్టర్ సర్వశక్తివంతులు అని అనరు. కావున ఏ శ్రేష్ఠ సంకల్పాలనైతే చేస్తున్నారో అవి కర్మ వరకు వస్తూ ఉన్నాయా లేదా అని పరిశీలించుకోండి. ఏ శక్తి ఏ సమయంలో అవసరమో ఆ శక్తి ఆ సమయంలో కార్యంలోకి రావటం మాస్టర్ సర్వశక్తివంతులకి గుర్తు అంటున్నారు బాబా. స్థూలమైన సూక్ష్మమైన అన్ని శక్తులు ఎంతగా నిగ్రహంలో ఉండాలంటే ఏ సమయంలో ఏ శక్తి అవసరమో ఆ సమయంలో దానిని కార్యంలో వినియోగించగలగాలి. స్లోగన్: జ్ఞాని ఆత్మలైన పిల్లలలో క్రోధం ఉన్నట్లయితే దాని ద్వారా బాబా పేరుకు గ్లాని జరుగుతుంది, నింద జరుగుతుంది. మంచిది. ఓం శాంతి.